అన్వేషణ అన్వేషిని ఒక సబ్జెక్ట్ని తీసుకొచ్చాడు. ఇతను ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఎన్నో దేశాలను చుట్టి ఎక్స్ప్లోర్ చేయడమే కాకుండా ఇతను కొన్ని కొన్ని అంశాలని బయటికి తీసుకొచ్చి చెప్తూ ఉంటాడు. ఏమనంటే మనం జింబాబ్వేతో పోటీ పడే పరిస్థితుల్లో ఉన్నామని గత ఎన్నికలప్పుడు, ఆ ఎన్నికలకు ముందు ఒక సబ్జెక్ట్ని తీసుకొచ్చి ఇతను తెర మీదకు తెచ్చాడు. దాని అర్థం ఏంటి అంటే ఈ సంక్షేమ పథకాలు విపరీతంగా ఇవ్వడం వల్ల మనం జింబాబ్వే స్థాయికి పడిపోతాము. ఇప్పుడు ఇదేంటంటే ఈ సంక్షేమ పథకాల గొడవలో వచ్చేసరికి ఒక శ్రీలంక, ఒక వెనిజులా, ఒక జింబాబ్వే ఇలాంటి వాటిని తీసుకొచ్చి వాళ్ళలాగా మీరు అయిపోతారు, జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి అని చెప్పి ఇలాంటి వాళ్ళు చాలామంది భయపెడుతూ బెదిరిస్తూ ఉంటారు. సరే, ఇతను ఎన్నికల ముందు తీసుకొచ్చిన ఒక అతిపెద్ద సబ్జెక్ట్ ఏంటంటే మన ఏపీ కూడా ఈ ఇట్లాగే వెళ్తే జింబాబ్వే అయిపోద్ది అని చెప్పి తీసుకొచ్చాడు ఆ రోజుల్లో. అప్పట్లో అది పెద్ద చర్చనీయాంశం. దాని సబ్జెక్టు కూడా మెయిన్గా ఏంటంటే ఐదు కోట్లు ఇతను తీసుకొని ఈ విధంగా బ్యాడ్ ప్రాపకాండ చేస్తున్నాడు ఏపీ గవర్నమెంట్ మీద అనేసి అప్పట్లో బాగా చర్చనీయాంశం అయ్యింది. లోకేష్ ఇతనికి డబ్బులు ఇచ్చాడని తెలిసింది. ఈ ఇలాంటి ఇన్ఫ్లుయెన్సర్ని ఎన్నికల్లో ఇలా వాడడం అనేది మనకు తెలిసే ఉంటుంది. మీకు అంతెందుకు, సుజనా చౌదరి ఒక ఫుడ్ వ్లాగర్ని ఇట్లాగే తన యొక్క ప్రచారానికి వాడుకున్న పరిస్థితులు ఉన్నాయి. అంటే ఎన్నికల సమయంలో ఇలాంటి ఇన్ఫ్లుయెన్సర్ని, వ్లాగర్లని, ఇలాంటి వాళ్ళని వాడుకొని వాళ్ళ ద్వారా తమకు కావాల్సిన ప్రచారాన్ని చేయించుకోవడం అనేది ఒక టెక్నిక్. అందులో భాగంగానే ఇతను ఆ రోజుల్లో అట్లా చేశాడు అని అన్నారు. అయితే ఇప్పుడు ఎన్నికలు అయిపోయినాయి, అతను కూడా ఆ రోజుల్లో క్షమాపణ చెప్పుకున్న వైసీపీ వాళ్ళు ఇతన్ని బీభత్సంగా ట్రోల్ చేశారు. ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు ఆ రోజుల్లో ఇతను నిజంగానే ఇలా చేసి ఉండడానికి అవకాశం ఉందా? అతను టీడీపీకి కొమ్ము కాయడం, వంతపాడము, ఆనాటి గవర్నమెంటు చేస్తున్న సంక్షేమాభివృద్ధి అనేది మనల్ని అప్పుల పాలు చేసి రాష్ట్రాన్ని దివాలా తీస్తుందని చెప్పి చెప్పడంలో టీడీపీ పాత్ర నిజంగానే లోకేష్ ఇతనికి ఐదు కోట్లు ఇచ్చాడా లేదా అనే దాని మీద అప్పట్లో కొంత డౌట్ ఉండేది. ఇతను కూడా చాలా చెప్పుకున్నాడు, ఏమని, నాకు దానికి సంబంధం లేదు, నాకెవరు ఏమీ డబ్బులు ఇవ్వలేదు, నేను సహజంగా చెప్పాను అని. ఆ తర్వాత ఇతను గమనించాల్సిన, ఇతని నుంచి చాలా వివరణలు వచ్చాయి. ఆ తర్వాత ఏబిఎన్ రాధాకృష్ణ అన్నట్టు డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలతో పోయే సంక్షేమ పథకాలు, వైసీపీ గవర్నమెంట్లో చేసిన సంక్షేమ పథకాలు సూపర్ సిక్స్ ద్వారా లక్ష యాభై రెండు వేల కోట్ల రూపాయల మేర కనిపిస్తుంది. ఈ రాధాకృష్ణ డైరెక్ట్గా చంద్రబాబుని అడిగాడు, కనిపించట్లేదా మీరు ఆ రోజుల్లో అతన్ని వద్దని మీరు ఇంత భారీ ఎత్తున చేస్తున్నారు, ఎంతవరకు సమంజసం అని చెప్పి ఆయన అడిగిన పరిస్థితి ఉంది. అలాగా తర్వాత ఆ సూపర్ సిక్స్ మీద ఇతను ఎలాంటి కామెంట్లు చేయలేదు. అయితే ఇప్పుడు ఇతనికి ఇప్పుడు కూటమి కానీ లేకపోతే ఆ టీడీపీకి కానీ లింక్ ఉందా లేదా అనేది చిన్న డౌట్ రేజ్ చేస్తూ ఇతను రీసెంట్గా ఒక ట్వీట్ చేయడమే కాకుండా ఒక వీడియోని ఎక్స్పోజ్ చేశాడు. అదేంటంటే గోవింద అనే యాప్ ద్వారా, అంటే వెంకటేశ్వర స్వామికి సంబంధించిన నామం గోవిందనామం, దా ఆ యాప్ ద్వారా ఎందరో ప్రముఖ తమన్నా, తర్వాత సినిమా, టీవీ, యూట్యూబు సెలబ్రిటీలు లేకపోతే ఇన్ఫ్లుయెన్సర్లు దీనికి ప్రచారం చేస్తున్నారు. లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఈయన మంత్రి నారా లోకేష్, ఆయన ఉప ముఖ్యమంత్రి. అయితే వీళ్ళని ట్వీట్ చేస్తూ ఈయన చాలా సాఫ్ట్ టచ్తో ఒక ఇది చేశాడు. ఏమని ఒక ట్వీట్ చేస్తూ వీడియో రిలీజ్ చేశాడు. అయితే ఇందుకు మంత్రి నారా లోకేష్ కూడా రీట్వీట్ చేశాడు. ఏమని చేశాడు అంటే, సో అండ్ సో అండి, ఈ బెట్టింగ్ భూతం వల్ల మనము మన యువత నైరాశ్యంలోకి వెళ్ళిపోతుంది, దీనికి ఒక శాశ్వత పరిష్కారం తీసుకురావాలి, దీన్ని ఎలాగైనా సరే మనం డీకోడ్ చేద్దాం ఈ బెట్టింగ్ యాప్ని అని చెప్పి నారా లోకేష్ అన్నాడు. అంటే లోకేష్కి అన్వేష్కి ఏదన్నా రిలేషన్ ఉందా లేదా అని చెప్పడానికి ఇది ఒక చిన్న ఎలిమెంట్ ఏమన్నా యూస్ఫుల్గా కనిపిస్తుందా లేదా? ఇతనికి అలా ట్వీట్ చేసిన వెంటనే నారా లోకేష్ కూడా ఆ విధంగా వెంటనే రియాక్ట్ అవ్వడం వెనక గతంలో వీళ్ళిద్దరి మధ్య ఏదన్నా ఒడంబడిక జరిగిందా అనేది ఒకటి. అయితే అన్వేష్ క్యారెక్టర్ని బట్టి చూస్తే ఇతని యొక్క ఓవర్ పాపులారిటీ కారణంగా ఇతను ఇతను బెట్టింగ్ యాప్లోకి వ్యతిరేకంగా చేస్తున్న పోరాటాన్ని మీద ఈ సజ్జనార్ ఉన్నాడు కదా, ఆర్టీసీఎండి, తెలంగాణ ఆర్టీసీఎండి, ఆయన కూడా కొంత ప్రోగానే రియాక్ట్ అయ్యి ఇతనితో డిస్కషన్లు, డిబేట్లు చేయడం ఇలాంటివన్నీ జరిగినాయి. ఓవరాల్గా ఇప్పుడు డౌట్ ఏంటంటే, ఇతన్ని చూస్తే జనరల్గా అందరితో ఇలాంటి హ్యాబిటేషన్తోనే ఉన్నాడు కాబట్టి ఇది ఒక జనరల్ ఓరియంటేషన్గా పైకి కనిపిస్తున్న లోపల ఏదైనా నిగూఢార్థాలు ఉన్నాయా, ఇతనికి రాజకీయ నాయకులకి దగ్గర సంబంధాలు ఉన్నాయా, మరీ ముఖ్యంగా కూటమి ప్రభుత్వ అధినేతలతో ఇతనికి ఏదైనా రిలేషన్ ఉందా అనేది ఒక హంటింగ్ క్వశ్చన్ మార్కు. గతంలో ఇతను ఒకవైపే చూశాడు కదా అనేది వైసీపీ నుంచి వినిపిస్తున్న వాయిస్. ఒకవైపు ఏం చూశాడు? వైసీపీ వాళ్ళు చేస్తున్న సంక్షేమం లాంటిది ఏపీలో కానీ కొనసాగితే ఏపీ మరో జింబాబ్వే, వెనిజులా, శ్రీలంక అవుతుంది అని ప్రాపగాండ చేసి కూటమి ప్రభుత్వంలో సూపర్ సిక్స్ ద్వారా అంతకు రెండింతల ఖర్చు అవుతుంటే ఇతను ఎందుకు నోరు మెదపట్లేదు అనేది ఇక్కడ టాకు. ఇతనికి గతంలో ఏమైనా కొన్ని లింకులు ఏమైనా ఉన్నాయా ప్రభుత్వ ఈ నేటి ప్రభుత్వ పెద్దలతో? అందుకు ఇదిగో ఈయన పెట్టంగానే వెంటనే రియాక్ట్ అవుతున్నారు అంటే ప్రభుత్వ పెద్దలు ఏదన్నా రిలేషన్ దాగి ఉందా అనేది డౌట్. త్వరలో అవన్నీ ఏమన్నా బయటపడతాయా, లేకపోతే ఇతని హ్యాబిటేషనే బేసిక్గా అలా ఉంటుంది. ఇప్పుడు సజ్జనారు తెలంగాణకి సంబంధించిన ఒక అధికారి, ఆయన ఎందుకు రియాక్ట్ అయ్యాడు అని కూడా మనకి డౌట్ రావచ్చు. కానీ అరే వెంటనే రియాక్ట్ అవడంతో కొద్దిగా అలా వచ్చిందనమాట స్పార్క్. మరి ఇలాంటివి ఏమన్నా కొత్తగా బయటపడతాయో లేదో చూడాలి.